మనం నెల్లిమర్లలో పూడమాంబ గుడికి వచ్చాము. చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి లోపల ఏ విధంగా ఉందనేది చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా కనిపిస్తుంది ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట. చూసారు ఎంట్రన్స్ లోనే కనిపిస్తున్నాయి మనకి ఎదురు పాదులు ఎంతో నీట్గా కనిపిస్తున్నాయి. పక్కనే పంట పొలాలు ఉన్నాయన్నమాట. ఈ పక్కన చూస్తే అలా చూస్తుంటే చూడండి రైల్వే రైల్వే ట్రాక్ అన్నమాట. మనకి vizianagaram టు పలాసకెళ్ళే రూట్ అనమాట ఇది. చూసారు కదా ఏ విధంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వస్తారు బయట ఎంత ఎండగా ఉన్నప్పటికీ లోపల చూడండి ఎంత నీట్గా ఉందో. చల్లని వాతావరణంతో పాటు పైన అంతా కప్పు ఉండడానికి చూడండి ఎదురుపాదులు ఏ విధంగా అల్లుకొని ఉన్నాయో. ఎక్కడ చూసినా చూడండి అమ్మవారి విగ్రహాలు దర్శనమిస్తున్నాయి అమ్మవారి రూపాలతో. చూడండి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క ఒక్కొక్కరు చూడండి ఇక్కడ కాలు కడుక్కోవడానికి దారించి పెట్టారు అనమాట. అంటే చూడండి అక్కడ చూడండి స్టాప్లు ఇవన్నీ అనమాట ఎంట్రన్స్లోని కాలు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనమాట. అమ్మవారి మొక్కులు మొక్కులే తీర్చుకోవడానికి చాలా మంచిది అనమాట. మంచి పేరు గల తల్లి అనమాట. ఎందుకంటే ఎవరైనా ఏమైనా మొక్కులుగా ఎక్కువ మొక్కులు చెల్లించుకోవడానికి ఇక్కడికి వస్తారన్నమాట. చాలా ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి వచ్చి ఇక్కడ వండుకొని చేయడం అవి చేసి ఇక్కడ వంట వార్పు కూడా చేసుకోవడానికి కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయంటే పైకి చూస్తే అద్భుతం, మరి అంతా ఎదురుపదులతో ఉంటుంది అన్నమాట. చూడండి ఏ విధంగా ఉందంటే ఆ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చూడండి ఎంత విశాలంగా ప్రశాంతంగా వాతావరణం కోసం చాలా బాగుంది. ఇంకా చూడండి ఏటలకు కూడా రుసుము ఉంది ఇక్కడ, ఎంత ఎంత ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎదురు కనిపిస్తుంది, ఎటు చూసినా ఎదురు పాదులే కనిపిస్తున్నాయి. వరాహమూర్తి విగ్రహం చూడండి, అమ్మవారు గాయత్రి తల్లి, గాయత్రి మాత. చూసాక ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో చూడడానికి చాలా అద్భుతంగా ఉందన్నమాట. మామూలుగా లేదు, చాలా చల్లని వాతావరణం, ప్రశాంతంగా వాతావరణం అన్నమాట.
బలిపీఠం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇక్కడ ఏటలు అవి వేస్తారన్నమాట. ఇక్కడ ఏటలు వేసి పక్కకు తీసుకెళ్ళి ఏటలు అవి చేస్తుంటారు అన్నమాట. చూడండి ఇక్కడ పోతురాజు కూడా విగ్రహం ఉంది. ఇక్కడ చూస్తే లోపలికి వెళ్తే చూడండి అమ్మవారు తల్లి, అమ్మవారు అమ్మవారి రూపం చూస్తే చాలు సగం పాపాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. మనం చేసిన పాపాలు. అలాంటి తల్లి నెల్లిమర్ల దేవత, ఆరాధ్య దైవం పూడ పూడమ్మ తల్లి కూడా అన్నమాట. అమ్మవారు చూశారు కదా స్వరూపం తల్లి. లోపల కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. చుట్టూ ఓపెన్గానే ఉంటుంది నిత్యం. ఈరోజు మేమైతే వాళ్ళ శుక్రవారం కదా, ఇక్కడ మంగళవారం చాలా రద్దీగా ఉంటుంది అన్నమాట. ఈ ప్లేసు ఖాళీ ఉండదు అసలు. చూశారు కదా ఏ విధంగా ఉంటుందో. ఒకసారి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే మంగళవారం పూట నెల్లిమర్ల నుంచి రామతీర్థానికి వెళ్ళే రూట్కి కొంచెం ముందుకు రా బ్రిడ్జి దాటగానే పక్క సైడ్కి రూట్ ఉంటుంది అనమాట.
ఈ రూట్ ఏంటంటే మనం గుడి దగ్గర నుంచి vizianagaram వైపుకి వెళ్ళడానికి కూడా ఒక వే ఉంటుంది అన్నమాట. చూద్దాం ఆ వే ఎలా ఉందో అనేది. ఇది కూడా గుడి పక్క నుంచి వెళ్ళొచ్చు, లేదంటే రామతీర్థాల రూట్ నుంచి రావచ్చు, ఏదైనా ఒకటే. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయి కొండ కొండలు, మంచి బ్యూటిఫుల్ ప్లేస్. చూసారు కదా ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా కొండలు అనేవి నెల్లిమర్ల ఫారెస్ట్ కొండలు అన్నమాట అవన్నీ. చూడండి అక్కడ ఈ పక్క నుంచి అలా రైల్వే ట్రాక్ పక్క నుంచి దారి ఉంటుంది అన్నమాట. ఆ దారి గుండా అలా ప్రయాణిస్తే చూడండి ఇది నిమ్స్ హాస్పిటల్ రూట్ అనమాట. ఇది చూడండి నిమ్స్ హాస్పిటల్ అది ఎలా ఉందో, మెడికల్ కాలేజ్ ఉంది. దీని తర్వాత లోపల కొండపైన కనిపిస్తుంది కదా ఆ పైదంతా నిమ్స్ కాలేజ్ అనమాట. ఇది నెల్లిమర్ల బ్రిడ్జ్ అనమాట. vizianagaram టు నెల్లిమర్లకి వెళ్ళే దారిలో బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్కి ఎక్కకుండాను బ్రిడ్జ్ పక్క నుంచి రూట్ ఉంటుంది అన్నమాట. ఈ రూట్ పట్టుకొని వచ్చేస్తే తిన్నగా మనం పూడమాంబ గుడి దగ్గరికి నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. కొంచెం చూడండి అలాగే ఎక్కడ కలుస్తుంది చూసారు కదా, కరెక్ట్గా నిమ్స్ హాస్పిటల్ ముందునే కట్ అవ్వాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇది నిమ్స్ హాస్పిటల్ జంక్షన్ అనమాట. చూడండి ఏ విధంగా ఉందో. ఇదే నిమ్స్ హాస్పిటల్ గేట్ అనమాట, మహారాజు నిమ్స్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా vizianagaram వెళ్ళిపోవడం.